చేయబడిన అపోస్తోలిక అధికార పత్రము. ఇట్లు మహాఘన లియోపోల్దో జిరెల్లి గారు, అగ్రపీఠాధిపతులు, భారతదేశానికి పాప్ గారి అధికార ప్రతినిధి.
అందరూ చప్పట్లు కొడుతూ సర్వేశ్వరునికి వందనములు తెలియజేద్దాం. సర్వేశ్వరునికి వందనములు.
కడప పీఠ కాపరిగా అభిషేకం పొందనున్న మోన్సిగ్నోర్ పాల్ ప్రకాష్ సగినాల గారికి పీఠాధిపతి జీవిత ప్రత్యేకతను, ప్రాధాన్యతను వివరిస్తూ యేసుస్వామి గురుత్వ తత్వముతో నిండి నిత్య యాజకత్వ అపోస్తుల వారసత్వ పవిత్ర పటుత్వములో పండి పరిడవిల్లాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, అభయమిస్తూ పీఠాధిపతికి గురువులు, మఠవాసులు మరియు దైవ ప్రజలు అందించవలసిన సహకారమును వివరిస్తూ శ్రీ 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 మహాఘనత వహించిన తెలగతోటి రాజారావు విజయవాడ పీఠాధిపతులు ఇప్పుడు వాక్యోపదేశం చేసెదరు.
సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు పేరిట అందరికీ నమస్సులు. పూజ్య గురువులు డాక్టర్ సగినాల పాల్ ప్రకాష్ గారికి అభినందనలు. ఈ కడప కథోలిక వాసులకు, సహవాసులకు అందరికీ నమస్సుమాంజలు. అపార సేవా పరాయణులు, ప్రభు సేవలో అహర్నిశలు శ్రమిస్తున్న నా తోటి పీఠాధిపతులందరికీ పేరు పేరున, క్రీస్తు ప్రతినిధులు, గురుస్థానీయులైన వారందరికీ, వివిధ రంగాలలో సేవలందిస్తున్న మఠకన్యలకు, ముఖ్యంగా నూతన పీఠాధిపతుల మాతృమూర్తి శ్రీమతి సగినాల మేరీ కమలమ్మ గారికి, ఉపదేశీ మిత్రులు, వివిధ ప్రాంతాగమనులు, అనంత విశ్వాస జన సమూహములకు ఒకరేమిటి ఈ మహోన్నత పవిత్ర పట్టాభిషేక కార్యక్రమాన్ని తమ మనసుల నిండా అలంకరించుకున్న ఈ చిన్న పెద్ద ఆబాల గోపాలానికి నా మనఃపూర్వక అభినందనలు, నమస్సుమాంజలు. సగినాల ప్రకాష్ బిషప్ గారికి హృదయపూర్వక అభినందనలు. ప్రత్యేకత ఏమిటంటే ఈనాడు ఖమ్మం పీఠాధిపతులు సగిలి ప్రకాష్ తండ్రి గారు నేడు తన మొదటి పట్టాభిషేక వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వారికి అందరం శుభాకాంక్షలు తెలుపుదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ మిత్రాసనం నుండే పోయిన సంవత్సరం ఇదే తేదీన వారు పట్టాభిషిక్తులయ్యారు. ఈరోజు వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. వారి కోసం తప్పక అందరం ప్రార్థించుదాం. సహోదరి సహోదరులారా, కడప పీఠాధిపతిగా ఎన్నికైన ప్రియతమ సోదర పాల్ ప్రకాష్ సగినాల క్రీస్తు శిష్యునిగా ఎన్నుకొనబడటం అనేది భగవత్ కటాక్షం. ఇది మన యోగ్యతను బట్టి కాక దేవుని కృపాతిశయమును బట్టి మనకు అనుగ్రహింపబడుతుంది. అయితే మనం దీనిని భయభక్తులతో బాధ్యతాయుతంగా చేపట్టాలి. కృతజ్ఞతా భావంతోను, చిత్తశుద్ధితోను, వినయాన్వితమైన మనస్సుతోను దేవుని చిత్తానికి విధేయులమై జీవించాలి. దేవుడు నజరేతు కన్య మరియమ్మను ఎన్నుకున్నాడు. ఆమె తన ఎన్నికను గూర్చి దేవదూత సందేశాన్ని విశ్వాసంతో స్వీకరించింది. దేవునికి విధేయురాలై జీవిస్తానని ప్రమాణం చేసి చెప్పింది. నీ మాట చొప్పున నాకు నాకు జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని పదే పదే అదే ఆ విషయాన్ని తాను మననం చేసుకుంది. అక్షరాల అట్లే జీవించి సాతానును ఓడించింది. ఈనాడు పీఠాధిపతిగా ఎన్నికైన నీవు కూడా చేస్తున్నది అదే. క్రీస్తు తన రక్తం ధారపోసి రక్షించుకొనిన ప్రజల సేవ నిమిత్తం నిన్ను పీఠాధిపతిగా విశ్వశ్రీ సభ ఎన్నుకుంది. ఆ సభ నీ మీద ఎన్నో ఆశలు నిలుపుకుని ఉన్నది. శ్రీ సభ పేరిట ప్రభునందు దృఢ నమ్మకంతో నీవు ఇక నుండి ఈ గురుతర విధిని చేపడతావు. దేవుని అభిష్టాన్ని నెరవేర్చాలనే సత్సంకల్పంతో పవిత్ర శ్రీ సభకు నీ సమ్మతిని, దృఢ నిర్ణయాన్ని వెల్లడిస్తావు. నేటి నుండి నీవు కడప పీఠానికి చెందిన దైవజనుల కాపరి మాత్రమే కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తునకు బలమైన స్నేహితుడి స్నేహితుడివి కూడా. ద్రాక్షావల్లి యేసుక్రీస్తు అయితే జీవం కొరకు ద్రాక్షావల్లితో అంటియుండు తీగవు నీవు. తద్వారా తీగ సమృద్ధిగా ఫలిస్తుంది. క్రీస్తు నుండి వేరైపోతే అది దేనికి పనికి రాకుండా పోతుంది, అది మంటలలో కాల్చివేయబడుతుంది అని ప్రభువే మనకు తెలియజేశాడు. అందువలన పీఠాధిపతి దృష్టి ఎల్లవేళలా క్రీస్తు మీదే కేంద్రీకృతమై ఉండాలి.
దేవుని ఏర్పాటు ప్రకారం స్థానిక శ్రీ సభకును, విశ్వజనీన శ్రీ సభకును త్యాగపూరితమైన ప్రేమతో సేవలందించే ఉద్యమంలో ఉత్సాహంగా పాల్గొనుట కొరకు పీఠాధిపతి దేవుని మీద ఆధారపడి ఉంటాడు. దేవుడు ప్రేమతో చేయూతనివ్వకపోతే పీఠాధిపతి ఒక్క అడుగు ముందుకు వేయలేడు, దేవుని అభిమతాన్ని నెరవేర్చలేడు. ఒక పీఠాధిపతిని ఎన్నుకొనడం వెనుక ఎంతో గొప్ప భావజాలం దాగి ఉందో.